మనము యేసు యొక్క పరిస్థితిని, యేసు చేసిన ఆ త్యాగమును ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే యేసు ప్రభు మన కొరకు ఎంతో త్యాగమును, త్యాగపూరితమైన పరిస్థితి అక్కడ మనం చూస్తూ ఉన్నాం. అక్కడ ఆయన సైనికులు మందిరంలో తీసుకెళ్ళిపోయారట. అక్కడ ఆయన వస్త్రాలు తీసేశారు, ఎర్ర అంగి వేశారు, ఆయన ముళ్ళతో కిరీటం ఆయన తలకు పెట్టారు, ఒక రెల్లును ఆయన చేతిలో ఉంచారు. ఆయన ఎదుట మోకాళ్ళుని ఆయన అపహసించి ఆయనని గేలి చేసి యూదుల రాజా నీకు శుభమని ప్రభువును అవమానపరిచి ఆయన్ని ఎగతాళి చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన అపహరించిన తర్వాత సిలువ వేటకని తీసుకొని పోయారు. ఆయన ఎంత అపహసించినా ఎందుకు ప్రభు మౌనంగా ఉన్నారంటే, ఈ అపహాస్యము, ఈ నవ్వుల పాలు యేసును ఎంతగా హేళన చేసినప్పటికీ ప్రభు అయిన యేసుక్రీస్తు ఎందుకు దీని అంతటిని ఓర్చుకున్నారంటే ఆయన నిన్ను ప్రేమిస్తున్నారు.